Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని తూములూరు అయోధ్య నగర్లో నిర్మించిన శ్రీ సీతారామ మందిరంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్ల నూతన విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని ఈ నెల 30 అంటే శుక్రవారం ఉదయం 11:02 నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అనంతరం అన్నప్రసాద వితరణ జరుగుతోందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు. నూతన ఆలయ మరియు విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేకంగా నిర్మించిన యాగశాలలో గడిచిన 2 రోజులుగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
భూర్భువస్సువశ్చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతేజస్వాహ.
దేవే స్వాహ ప్రజాపతయే స్వాహ అగ్నిర్దేవతయే స్వాహ.
దిగ్భ్యశ్చ మహతేజస్వాహ.
దేవే స్వాహ ప్రజాపతయే స్వాహ అగ్నిర్దేవతయే స్వాహ ఆదిత్యేభ్య స్వాహ విశ్వేభ్యో దేవేభ్య స్వాహ తేజ స్వాహ సువరాదిత్యాయ దివేజ మహతేజ స్వాహ భూర్భువస్సువశ్చంద్ర
సదాధార పృథివేంద్యాముదే మాం కస్మై దేవాయ హవిషా విధేమ స్వాహ.
బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాద్విధీమదచ్చురుజ వేనావహ.
మహాన్ భువో విశ్వేషు సవనే.